హైవీస్ ఇవాళ ఫుల్ AC సర్వీస్ అంటే ఏంటో పూర్తిగా ఇన్డెప్త్గా మీకు వివరించబోతున్నా. AC సర్వీస్ అనగానే మీ మైండ్లో కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతాయని నాకు తెలుసు. AC సర్వీస్ ఎప్పుడు చేయించుకోవాలి, ఎట్లా చేయించుకోవాలి అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనకి AC ఫుల్ సర్వీసింగ్లో భాగంగా ఫిల్టర్లు చూడొచ్చు. ఫిల్టర్లు అయితే చాలా డస్ట్ పట్టున్నాయి. ఫిల్టర్లు అయితే క్లీనింగ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇండోర్ కాయిల్, అవుట్డోర్ కాయిల్, అట్లాగే gas checkup and indoor blower cleaning, ఇవన్నీ కలిపి మనం ఫుల్ సర్వీసింగ్ అంటాం. ఇలా మన ACని ఫోమ్తో ఫుల్ సర్వీసింగ్ చేసుకోవడం వల్ల మనకైతే కూలింగ్ ఎఫిషియన్సీ అనేది ట్వంటీ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది. అలాగే కరెంట్ బిల్ అనేది చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ సేవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనం టైం టు టైం మన ACని సర్వీసింగ్ చేయించడం వల్ల మన AC యొక్క లైఫ్ అనేది చాలా వరకు ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మన AC యొక్క ఫిల్టర్లను మనమే వన్ వీక్ ఒకసారి తీసి క్లీన్ చేసుకోవడం వల్ల మనకు బ్రీతింగ్ ఇష్యూస్ రాకుండా, అలర్జీలు కానీ, ఆ హెయిర్లో ఉన్న ధూళి, దుమ్ము ఇట్లాంటి బ్యాక్టీరియాను తగ్గించి మనకు ఇండోర్ నుంచి మంచి హైజెనిక్ ఎయిర్ ఫ్లో అనేది వస్తుంది. ఈ ఫిల్టర్లు అనేది మీ ఇంట్లో మీరే ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. అలాగే మన ACని ఫోమ్తో క్లీన్ చేసుకోవడం వల్ల మనకైతే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే తక్కువ ఉన్నాయి. సో మనం సర్వీసింగ్ చేసుకునేటప్పుడు మ్యాక్సిమం ఫోమ్ వేసి సర్వీసింగ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. మనం ఈ సర్వీసింగ్లో ఫోమ్ వేయడం వల్ల ఈ లోపల ఉన్న ఫిన్స్లో ఉన్న డస్ట్ మొత్తం బయటికి రావడం కాకుండా మనకు డ్రైనేజ్ అయితే క్లీన్ అవుతుంది. ఎప్పుడైతే మనకు డ్రైనేజ్ అనేది క్లీన్ అవుతుందో, మన ఇంట్లో రన్నింగ్లో AC వాడినప్పుడు మనకైతే కొందరు చూడొచ్చు, గోడల పైన చారలు లాంటివి కనిపిస్తాయి. ఆ గోడల వెంబడి వాటర్ కావడం అనేది తగ్ మ్యాక్సిమం తగ్గిపోతుంది. ఇలా మీ ACని ఫోమ్ అండ్ జెట్ వాష్ చేసుకోవడం వల్ల ఫుల్ సర్వీసింగ్ చేసుకుంటే బ్లోయర్లో ఏమైనా సౌండ్స్, మనకి ఇండోర్ బ్లోయర్ దిగేటప్పుడు ఏమైనా సౌండ్ కానీ, లేదా బ్లోయర్కి పట్టిన డస్ట్ కానీ పూర్తిగా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇలా రోడ్ సైడ్ అవుట్డోర్ ఉండే వాళ్ళు మాత్రం కంపల్సరీ త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా వాళ్ళ ACని అయితే సర్వీసింగ్ చేసుకోవాలి. కనీసం అవుట్డోర్ మాత్రమైనా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలి. డస్ట్ పడుతుంది కాబట్టి అవుట్డోర్లో దగ్గర దగ్గర సర్వీసింగ్ చేసుకుంటే మన AC లైఫ్ అనేది పెరుగుతుంది. కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది. మీరు ఇంట్లో మాత్రమే AC వాడితే సిక్స్ మంత్స్కి ఒకసారి సర్వీసింగ్ చేసుకుంటే సరిపోతుంది. అదే కమర్షియల్ అంటే సెలూన్ షాప్ వాళ్ళు, ఈ బిజినెస్ పర్పస్ కమర్షియల్గా డైలీ AC వాళ్ళు వాడే వాళ్ళు మాత్రం కంపల్సరీ త్రీ మంత్స్కి ఒకసారి సర్వీసింగ్ అనేది చేయించుకోవాలి. అలాగే మీరు ఏ AC, ఏ కంపెనీ AC వాడుతున్నారు, అది ఎట్లా పనిచేస్తుంది, లాస్ట్ టైం ఎప్పుడు మీరు మీ ACని క్లీన్ చేసుకున్నారు, కామెంట్ అయితే చేయండి. AC సర్వీసింగ్ సంబంధించిన ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకైతే కమెంట్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా మెసేజ్ చేసినా నేను రిప్లై అనేది ఇస్తాను. అలాగే ఈ సర్వీసింగ్ గురించి మీకు ఏమైనా టిప్స్ తెలిసినా కూడా నాకైతే డైరెక్ట్గా మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి.
అండ్ ఫైనల్గా దగ్గర దగ్గర మీ AC అనేది సర్వీసింగ్ చేసుకోండి, మీ AC లైఫ్ కాపాడండి, మీ హెల్త్ కాపాడుకోండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Home appliance, A C, fridge, washing machine, water purifier ఇట్లాంటి ఎలక్ట్రానిక్స్ పై ఎట్లాంటి డౌట్స్ ఉన్నా నాకైతే కమెంట్ చేయండి. నేను మళ్ళీ ఒక వీడియో దానిపైన వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగే AC, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ మీరైతే కొత్తది కొనడానికి ప్లాన్ చేస్తున్నప్పుడు ఒకసారి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయ్యి సజెషన్ అయితే తీసుకోండి. The best అయితే చూజ్ చేసి మీకు సజెషన్ చేస్తాము. Okay, thank you to all.